కోడి కుక్కరొక్కో అని కూస్తే తప్పులేదు, ఈ మధ్య గుడ్లు కూడా కుక్కరొక్కో అంటున్నాయి, కోడిగుడ్లు. ఎందుకంటే మొన్న ఎవడో ఏదో రియాలిటీ షోలో ఒక రియాలిటీ షోలో బండోడు ఎవడో ఏదో చేసి వచ్చాడు. అక్కడ వంట చేసి బాత్రూములు కడిగి పాకీ పని చేసి నిక్కర్లు వేసుకుని అటు ఇటు తిరిగి రియాలిటీ షోని బయటికి పంపించారు జనాలు. ఆడు కూడా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నాడు బాబోయ్. ఇప్పుడు ఆడ గుడ్డాడు, ఆడు కూడా మురిగేస్తే ఎలాగ చెప్పండి అది. సో నేను రిటర్న్ వెళ్ళిన తర్వాత రిటర్న్ వెళ్ళిన తర్వాత మాట్లాడతాను వాడితోటి, ఒరేయ్ తేడా సింగిల్ కాదురా బాబు, తేడా నాయుళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు మేమంటే స్పందిస్తాం, ఇదేంటంటే కడుపు రగిలిపోతుంది. ఎప్పుడైతే బయటకు వస్తానో అని అన్నాడు పవన్ కళ్యాణ్, సడన్గా శత్రువు అయిపోయాడు అందరికీ. ప్రతి మాటకి ఒక డిస్కషను, ప్రతి పాయింట్కో డిస్కషను, ప్రతి ఇదికో డిస్కషను. అదే లీడర్షిప్, అదే లీడర్షిప్. వేరే వాళ్ళు ఏమన్నా స్టేట్మెంట్లు ఎప్పుడో ఇచ్చిన స్టేట్మెంట్లు పట్టుకుని ఇప్పుడు ఎవడండి బాబు వీళ్ళంతా, ఇవన్నీ మనం పట్టించుకోకూడదు. సోషల్ మీడియాలో వాడిని ఇగ్నోర్ చేయండి. నేను వెళ్ళి మాట్లాడతాను, ఒకసారి చెప్తాను, రెండోసారి చెప్తాను, మూడోసారి తర్వాత చూసుకుందాం వాడి సంగతి. ఎవడికి భయపడదేలే, ఎవడికి భయపడదేలే. మన వెనకాల అన్నున్నాడు, ఆయన చెప్పిందే మనం చేద్దాం. ఇంకొకసారి మీ అందరికీ జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై జై పవన్ కళ్యాణ్.